వరద బాధితులపై చేయి చేసుకున్న వీఆర్ఓపై ప్రభుత్వం చర్యలు తీసుకుంది. వీఆర్ఓ జయలక్ష్మిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సర్కార్ విధుల నుంచి తప్పించింది. వీఆర్ఓ జయలక్ష్మికి షోకాస్ నోటీసులు ఇచ్చిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన వరద బాధితులతో సంయమనంగా వ్యవహరించాలని chandrababu ఆదేశాలు జారీ చేశారు. అంతకుముందు విజయవాడలో వరద సాయం కోసం అడిగిన బాధితులకు షాక్ తగిలింది. వరద సాయం చేయాల్సిన ప్రభుత్వ సిబ్బంది ఎదురుదాడికి దిగిన ఘటన అజిత్ సింగ్ నగర్లో జరిగింది. వరదలో సర్వం కోల్పోయిన బాధితులు ఇదేంటని అడిగిన పాపానికి చెంప చెల్లు మనిపించింది ఓ వీఆర్ఓ. అజిత్ సింగ్ నగర్ షాదీఖానా రోడ్డులో సాయం అందడం లేదంటూ బాధితులు ఆందోళనకు దిగారు. వరదలు వచ్చినప్పటి నుంచి ఫుడ్ కాదు కదా, కనీసం వాటర్ సప్లై కూడా లేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు.
వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు.
ప్రభుత్వం చెప్పినా రెండు వందల యాభై తొమ్మిదవ వార్డు వీఆర్ఓ జయలక్ష్మి పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
భోజనానికి భోజనానికి కూడా పెట్టడానికి చెయ్యెత్తుతున్నావేంటి?
దీంతో బాధితులతో వీఆర్ఓ వాగ్వాదానికి దిగింది. అంతటితో ఆగకుండా ఆగ్రహంతో ఊగిపోయిన వీఆర్ఓ బాధితుడి చెంప చెళ్లు మనిపించింది. దీంతో స్పందించిన ప్రభుత్వం వీఆర్ఓపై చర్యలు తీసుకుంది.
ఏంటండి ఇదేంటండి ఏంటండి
విధులకు దూరంగా ఉంచింది.
ఏంటండి ఇదేంటండి? ఏంటండి ఏంటండి ఇదేంటండి? ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసులు ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనానికి భోజనానికి కూడా పెట్టడానికి చెయ్యెత్తుతున్నావేంటి? చెయ్యెత్తుతున్నావేంటి? ఏంటండి? ఇదేంటండి? ఏంటండి? ఏంటండి? ఇదేంటండి? ఏంటండి? చెయ్యెత్తున్నావేంటి? ఏంటండి? ఏంటండి?